హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము ప్రాన్స్ గోంగూరని చేసుకోబోతున్నాము. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 2 గుప్పెళ్ళ వరకు గోంగూరను వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని వేసుకోవాలన్నమాట. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా 2 చీల్చినటువంటి పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా వాటర్ వేసుకుని మంచిగా దీన్ని కుక్ చేసేసుకోవాలన్నమాట. సో చూడండి, మనకి గోంగూర అంతా దగ్గరకు అయిపోయింది. పచ్చిమిర్చి ఇంకా టొమాటో కూడా మంచిగా మెత్తబడిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనము ఎనిపేసుకోవాలి. ఇలా మనకి మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో ఎనుపుకోవాలన్నమాట. మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు, బట్ ఇలా చేయడం వల్ల కొంచెం కచ్చా పచ్చాగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు దాన్ని పక్కన ఉంచేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఫ్రై చేసుకుంటున్న రొయ్యల్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక 1 స్పూన్ వరకు కారం కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై అయిన రొయ్యల్ని తీసేసి పక్కన ఉంచేసుకోవాలి. సో ఇప్పుడు అదే పెనంలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక దాల్చిన చెక్క, ఇంకా 3 లవంగాలు వేసి మంచిగా ఫ్రై చేసేసుకుని ఒక హాఫ్ కప్ వరకు ఆనియన్స్, ఇంకా 2 చిల్లీని చీల్చుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు సాల్ట్, ఇంకా కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన దాంట్లోకి ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకా 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ కారం కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. సో ఇలా ప్రాన్స్ అవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా గోంగూర మిక్స్చర్ని పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుని ప్రాన్స్ అండ్ గోంగూర కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. నేను ఒక 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని బాగా కలిపేసేసి ఇప్పుడు మూత పెట్టేసుకోవాలన్నమాట ఒక 15 మినిట్స్.
15 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అనేది మంచిగా పైకి తేలుతుంది కదా. సో మనకి prawns గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ నేను తీసుకున్న ప్రాన్స్ వచ్చేసి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా దానికి గోంగూర తగిలేస్తే పులుపుతో కూడా మంచి కారం కారంగా చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.